నడమంత్రపు సిరికి నడినెత్తిల కళ్ళట. ఒక ఎలుక వజ్రాల షాపులో నుండి వజ్రాన్ని మింగి పారిపోయింది. ఇది చూసిన ఆ వ్యాపారి ఆ ఎలుకని పట్టుకోవటానికి ఒక వ్యక్తిని నియమించి అది పారిపోయిన గుహలకు తీసుకొని పోయిండు. అక్కడికి పోయేసరికి ఆ గుహలో పెద్ద ఎలుకల గుహనే ఉంది. కానీ ఒక ఎలుక మాత్రం పక్కనే కూర్చుని ఉంది. ఈ వ్యక్తి ఆ ఎలుకను పట్టి, ఇదిగో నీ ఎలుక వజ్రాన్ని మింగిన ఇచ్చిండు. ఆ ఎలుకని కోసి చూస్తే నిజంగానే వజ్రం ఉన్నది. ఆ వ్యాపారి బిత్తరపోయి, అదే ఎలుక అని ఎట్లా కనిపెట్టినావు అని అడిగిండట. ఆ వ్యక్తి ఏమన్నాడంటే, నడమంతరపు సిరి వచ్చిన వాళ్ళు నలుగుట్ల మెదలరట. అందుకే కొందరు మనుషులు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చినామన్నది మర్చిపోయి నాలుగు రూపాయలు వచ్చుడుతోటే కళ్ళు నడి నెత్తినెక్కుతాయట. అందుకేనేమో పెద్దలు చెప్పిన మాట ఇది, గుర్తుపెట్టుకో మిత్రమా. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.